హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేస్తుంటారు జిమ్, కొంతమంది చాలా ఫిట్నెస్ ఫ్రీక్స్ అని చెప్పేసి జిమ్ చేస్తుంటారు. హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేయడం, లేకపోతే కార్డియాలజీ ఎక్కువ చేయడము, ఇదంతా చేస్తున్న టైంలో కూడా మనకి హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. అది కూడా heavy lift weight weight lift చేయడం కూడా కరెక్ట్ కాదు కదా. సో ఎంతవరకు వ్యాయామం సేఫ్ అంటారు డాక్టర్ గారు?
వ్యాయామం ఎప్పుడూ సేఫే, కానీ దానికి ఒక గ్రాడ్యువల్ ప్రోగ్రెస్ అనేది ఉంటుందన్నమాట. చాలామంది ఇప్పుడు మనకి సోషల్ మీడియా ఇదంతా రావడం వల్ల ఫోన్స్ చూసి సడన్గా జిమ్కి వెళ్ళిపోయి హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేయడం, ఇంటెన్స్ ఎక్సర్సైజ్ చేయడం, సడన్గా అంటే అంతకుముందు దాకా నార్మల్ వాకింగ్ కూడా చేయరు, సడన్గా వెళ్ళి హెవీ ఇంటెన్స్ వర్కౌట్స్ చేయడం. సో అండర్లయింగ్ వాళ్ళకి లోపల ఏం ఇష్యూ ఉందో ఏంటో మనకేం తెలియదు. సో కొంతమందికి ఈ సీక్రెట్ హార్ట్ డిసీజెస్ ఉంటాయి, అంటే వాళ్ళకి hypertrophic cardiomyopathy, electrical disturbances, arrhythmia, Q T syndromes, ఇవన్నీ ఏంటంటే మనకి తెలియవు. మనం ఇట్లా ఏదన్నా సడన్గా మన హార్ట్ని స్ట్రెయిన్ చేస్తే అట్లాంటప్పుడు ఆ ఇర్రెగ్యులర్గా వెళ్ళడం, ఒకేసారి హార్ట్ రేట్ పెరగడం, ఒకేసారి హార్ట్ కొలాప్స్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అందుకే ఎప్పుడు మేము ఎక్సర్సైజెస్ చేయొద్దని చెప్పం. గ్రేడెడ్ ఎక్సర్సైజెస్ ముందు వాకింగ్తో స్టార్ట్ చేసి మెల్లిమెల్లిగా వెయిట్స్ ఇంక్రీజ్ చేసుకుంటూ ఉండాలి. ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత అట్లీస్ట్ బేసిక్ చెక్, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉంటున్నాయి, నర్సింగ్ హోమ్స్ ఉంటున్నాయి, హాస్పిటల్స్ ఉంటున్నాయి, ప్యాకేజెస్ ఉంటాయి. బేసిక్ టెస్ట్ చేసుకుంటే ఇవన్నీ బయటపడతాయి.
ఓకే, ఇప్పుడు మార్నింగ్ టైంలో, ఎర్లీ మార్నింగ్ టైంలో వస్తుంది హార్ట్ అటాక్ చాలా మందికి, చాలా వరకు ఆ టైమ్స్లోనే హార్ట్ అటాక్ అయింది వచ్చింది అన్నట్టుగా విని ఉన్నాం కదా. సో ఆ టైంలోనే రావడానికంటే ఇదే టైంలో పర్టికులర్గా ఒక టైం అంటూ ఉంటుందా, ఈ టైంలో హార్ట్ అటాక్ వస్తుంది, లేకపోతే మనం ఎర్లీగా తినడం వల్ల ఇలాంటివి జరగకుండా ఉంటాయి, అలాంటిది ఏదైనా ఉందా మిత్?
జనరల్గా హార్ట్ అటాక్స్ ఏంటంటే హార్ట్లో ఎంత పర్సంటేజ్, ఒక seventy percent and above blockage ఏమైనా ఉంటే హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయని చెప్తాం. సో హార్ట్ అటాక్ ఎలా వస్తుంది? హార్ట్ లోపల ఉండే బ్లాకేజెస్ సడన్గా రప్చర్ అవడం కానీ, సడన్గా అన్స్టేబుల్ ప్లాక్ అనేది ఎరోడ్ అయ్యి దాంట్లో బ్లీడ్ అవుతే, మామూలుగా మనకి బయట బ్లీడింగ్ అయితే ఎట్లా క్లాటింగ్ టెండెన్సీ ఉంటుందో అలాగే లోపల బ్లీడింగ్ అయినా ప్లేట్లెట్స్ అవన్నీ వచ్చి క్లాట్ అవడానికి ట్రై చేస్తుంది, క్లాట్ ఆపడానికి ట్రై చేస్తుంది బ్లీడింగ్ని. సో అప్పుడు హార్ట్ అటాక్ వస్తుంది. సో సప్లై తగ్గడం వల్ల, ఆక్సిజనేషన్ తగ్గడం వల్ల హార్ట్ అటాక్ వస్తుంది. ఎర్లీ మార్నింగ్స్ ఏంటంటే నైట్ టైమ్స్ మనం పడుకున్నప్పుడు కంప్లీట్ రెస్ట్లో ఉన్నప్పుడు మన బాడీ కంప్లీట్ రెస్ట్లోకి వెళ్తుంది. సో అప్పుడు మనకి ఎడ్రినలిన్ కానీ కార్టిసాల్ కానీ ఇవన్నీ కంప్లీట్గా ఒక నార్మల్ లెవెల్ కంటే తక్కువ లెవెల్లో మెయింటైన్ అవుతుంటాయి. సో ఎర్లీ మార్నింగ్ ఏంటంటే ఆ సర్జ్ అనేది ఎర్లీ మార్నింగ్ మనం లెగిసినప్పుడు కానీ ఆ టైంలో కానీ అది ఒకేసారి సర్జ్ ఉండటం వల్ల ఈ ప్లాక్ రప్చర్స్ అవన్నీ జనరల్గా కామన్గా చూస్తూ ఉంటాం. సో అప్పుడు హార్ట్ అటాక్స్ నడుస్తూ ఉంటాయి. సో అందుకే ఎర్లీ మార్నింగ్లో కొంచెం ఎక్కువగా చెస్ట్ డిస్కంఫర్ట్ కానీ ఏదన్నా ఉంటే ఎక్కువసేపు కానీ ప్రొలాంగ్డ్ డిస్కంఫర్ట్, అనీజీనెస్, స్వెట్టింగ్ కానీ అట్లా ఏమన్నా ఉంటే దగ్గరున్న హాస్పిటల్కి వెళ్ళి అట్లీస్ట్ ఒక ఈసీజీ, చిన్న బ్లడ్ టెస్ట్ చేస్తే మనకు ఐడియా వస్తుంది.